పిండములను చేసి పితురుల దలబోసి కాకులకును పెట్టు గాడిదలారా, పెంట తినేడి కాకి పితురుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ పెద్ద కర్మ రోజున పిండం పెడతారు. ఆ పిండాన్ని ఒక కాకి వచ్చి తినేంత వరకు ఆ కుటుంబ సభ్యులు అక్కడి నుండి కదలరు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఆత్మ కాకి రూపంలో వచ్చి ఆ పిండాన్ని తింటుందని నమ్ముతారు. ఏ కాకి రాకపోతే, ఒకవేళ వచ్చినా ఆ పిండాన్ని ముట్టకపోతే చనిపోయిన వ్యక్తికి ఏదో తక్కువ చేశారని ఆ ఆత్మ కోపంగా ఉండి వాళ్ళు పెట్టే పిండాన్ని తినట్లేదని రకరకాలుగా అనుకోవడం అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా వచ్చిన బలగం అనే సినిమా కూడా ఇదే కాన్సెప్ట్తో తీసిన సినిమా. సినిమా విషయాన్ని పక్కన పెడితే చనిపోయిన వ్యక్తి నిజంగా ఆత్మ అవుతాడా అనేది ఫస్ట్ క్వశ్చన్. రెండోది, అలా ఆత్మ అయిన వ్యక్తి కాకి రూపంలో వచ్చి ఆ పిండాన్ని తింటాడా అనేది సెకండ్ క్వశ్చన్. ఇదంతా కూడా ఒక మతంలో పాటించే ఆచారం, తరతరాలుగా వస్తున్న ఒక నమ్మకం. దీంట్లో నిజముందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు అని చెప్తా నేను. మనిషిలో ఒక ఆత్మ ఉంటుందనేది మతమల్లిన కట్టుకథ. గాలి ఎలాగైతే కనిపించదో అలానే ఆత్మ కూడా కనిపించదు. అంత మాత్రాన ఆత్మలు లేవని ఎలా అంటావని అరిచే ఛాందసవాదులు లేకపోలేదు. ఆ ఆత్మే మనిషి ప్రాణం పోయాక శరీరంలో నుండి బయటికి పోతుందని, ఆ ఆత్మే దయ్యమవుతుందని, పునర్జన్మ ఎత్తుతుందని, కాకి రూపంలో వచ్చి పిండాన్ని తింటుందని చెప్పేవన్నీ కూడా కళ్ళబొల్లి కబుర్లే. ఇలాంటి కథలు వినడానికి, సినిమాలు తీయడానికి అద్భుతంగా ఉంటాయి. కానీ వాస్తవంలో ఇవన్నీ జరుగుతాయా అంటే జరగవుగాక జరగవు. అయినా జనాలు ఈ ఏఐ యుగంలో కూడా వీటిని ఎందుకంతా గుడ్డిగా నమ్ముతారంటే, మనిషి మతాన్ని పట్టుకొని ఏడ్చినంత కాలం గుడ్డి నమ్మకాలు వారిలో నుండి పోవు. అంతేకాక వాటిని తర్వాత తరానికి, ఆ తర్వాతి తరానికి కానుకగా అలా ఇస్తూ పోతుంటారు. ఇప్పుడు మొదట్లో చెప్పిన Vemana పద్యానికి అర్థమేంటంటే, పిండాలను చనిపోయాక తల్లిదండ్రుల కోసం తయారు చేస్తారు. ఆ పిండాన్ని కాకుల కోసం పెడతారు. కాకి ఏం తింటుంది? పెంట తింటుంది. మరి అలాంటి కాకి కన్నవాళ్ళు ఎలా అవుతారు అని Vemana పదహారవ శతాబ్దంలోనే కాకి కన్నా గట్టిగా అరిచాడు. అయినా మనం వినం, విన్నా ఆలోచించం, ఆలోచించినా ఆచరించం.
ఎందుకంటే మనం మనుషులం కదా, మా నమ్మకాలు మావి, మా ఆచారాలు మావి, దాంతో మీకేంటి తంట అని చాలామంది అనొచ్చు. దానివల్ల ఎవ్వడికొచ్చినా ఏ ప్రాబ్లము లేదు. కానీ విజ్ఞానం ఏం చెప్తోందంటే, ఒక విషయాన్ని గుడ్డిగా నమ్మకు, దాని మూలంలోకి వెళ్ళి పరిశీలించి చూడు. నిజమైతే తీసుకో, లేదా వదిలేయ్. అప్పుడే మనిషి పురోగతి చెందుతాడు. మరి మతం ఏం బోధిస్తోంది? నమ్ము, అంతే. నేను చెప్తున్నా దాన్ని క్వశ్చన్ చేయకుండా గుడ్డిగా నమ్ము అని చెప్తోంది. ఒక్కోసారి కాకులు గద్దలు పిండంపైనే తిరుగుతాయి, కానీ దాన్ని ముట్టుకోవు. దానికి రీజన్ ఏంటంటే, పిండాన్ని నెయ్యితో కానీ నూనెతో కానీ చేస్తారు. ఆ నెయ్యి ప్లేటులో పెట్టినప్పుడు అది పక్కకు వచ్చి ప్లేటు మొత్తం విస్తరిస్తుంది. అలా విస్తరించిన నెయ్యిపై సూర్యకాంతి పడి పక్షుల కంటికి ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి పక్షులు వచ్చి ఆ పిండాన్ని ముట్టుకోవు. అంతే తప్ప దానికి ఆత్మలకు, ఆత్మ అసంతృప్తులకు ఎలాంటి బంధము సత్సంబంధము లేవు. ఇంత చెప్పినా ఎవ్వరూ మారరని నాకు తెలుసు. అయినా చెప్పేది మార్చడం కోసం కాదు, దాని వెనకున్న వాస్తవాన్ని తెలపడం కోసం మాత్రమే.